ఫస్ట్ క్వశ్చన్, పోర్చుగీసు దేశానికి చెందిన వాస్కోడిగామా భారతదేశంలో మొదటిసారిగా చేరిన ప్రదేశం ఏది? 3, కాలికట్. దీన్నే కల్లికోట అనేవారు ముందు, ఇప్పుడు కాలికట్ కోజికోడ్ అంటున్నారు. సౌత్ ఇండియన్ స్టేట్ కేరళలో ఉంది. 1498 మేలో వాస్కోడిగామా ఈ ప్రదేశానికి చేరడం జరిగింది ఇండియాలో. సెకండ్ క్వశ్చన్, భారతదేశంలో బలపడిన యూరోపియన్లు ఎవరు? 3, బ్రిటిష్ వారు. థర్డ్ క్వశ్చన్, భారతదేశంలో కర్ణాటక యుద్ధాలు ఎవరెవరి మధ్య జరిగాయి? 3, బ్రిటిష్ ఫ్రెంచ్ వారి మధ్య జరిగాయి. ఫోర్త్ క్వశ్చన్, భారతదేశంలో పోర్చుగీసు ప్రధాన వర్తక స్థావరం ఏది? 1, గోవా. ఈ పోర్చుగీసు వారు మొదటగా ఏర్పరిచిన వర్తక స్థావరం అంటే కొచ్చిన్ అని చెప్పాలి. క్రీస్తు శకం 1502లో ఏర్పాటు చేయడం జరిగింది. పోర్చుగీసు వారు గోవాను 1510లో ఆక్రమించడం జరుగుతుంది. ఆ తర్వాత ప్రధాన వర్తక స్థావరంగా, పాలనా కేంద్రంగా గోవాను ఏర్పాటు చేసుకుంటారు. ప్రధాన వర్తక స్థావరం పోర్చుగీస్ అంటే గోవా అని చెప్పాలి. మొదటిదైతే కొచ్చిన్ అని చెప్పాలి. అల్బుకర్క్ ఏ రాజు సహాయంతో బీజాపూర్ సుల్తాన్ను ఓడించాడు? 2, శ్రీకృష్ణ దేవరాయల సహాయంతో. 1510లో ఆల్ఫాన్సో డి అల్బుకర్ రెండవ పోర్చుగీస్ గవర్నరు కృష్ణ దేవరాయలతో గోవా సంధి చేసుకొని బీజాపూర్ సుల్తాన్ అయినటువంటి యూసఫ్ ఆదిల్ షాను ఓడించి గోవాను ఆక్రమించడం జరుగుతుంది. సిక్స్త్ క్వశ్చన్, భారతదేశంలో యూరోపియన్ల ప్రధాన వర్తక స్థావరాల్లో తప్పుగా ఉన్నదాన్ని గుర్తించండి. 2, ఫ్రెంచ్ వారిది సేరంపూర్ అనేటువంటిది చెప్పింది తప్పు. ఇది ఫ్రెంచ్ వారి వర్తక స్థావరం, ప్రధాన వర్తక స్థావరం ఏంది? పాండిచ్చేరి. ఈ సేరంపూర్ అనేటువంటిది వర్తక స్థావరం, ప్రధాన వర్తక స్థావరం ఎవరిదంటే డేన్స్ వారిది, డెన్మార్క్ వారిది సేరంపూర్ అవుతుంది, వెస్ట్ బెంగాల్లో ఉంది. ఫ్రెంచ్ వారిది అయితే పాండిచ్చేరి. కాబట్టి ఆప్షన్ 2 అనేటువంటిది తప్పుగా ఉన్నది. కాబట్టి సిక్స్త్ క్వశ్చన్కి ఆన్సర్ అవుతుంది. బ్రిటిష్ వారిది మద్రాసు ఉంది, పోర్చుగీస్ వారిది గోవా ఉంది, 1510లో ఆక్రమించిందని చెప్పి ఇప్పుడు అయిపోయిన మనం. డచ్ వారిది పులికాటు ప్రధాన వర్తక స్థావరాలు. సెవెంత్ క్వశ్చన్, నీలి నీటి విధానంను, బ్లూ వాటర్ పాలసీను ప్రవేశపెట్టిన పోర్చుగీసు గవర్నర్ ఎవరు? 1, Francis de Almeida. Francis de Almeida blue water పాలసీని అంటే సముద్రంపై గుత్తాధిపత్యంని కలిగి ఉండడం. ఈ ఫ్రాన్సిస్ డి అల్మీడా 1504 నుంచి 1509 వరకు గవర్నర్గా ఉన్నారు. భారతదేశం యొక్క పాలనా వ్యవహారాల్లో ఈ పోర్చుగీస్ వారు జోక్యం చేసుకోకూడదు. ఈ జోక్యం చేసుకోకుండా అరేబియా సముద్ర వర్తకంపై గుత్తాధిపత్యం పొందేందుకు ప్రయత్నించడం జరిగింది. దీన్ని ఏమంటామంటే మనం నీలి నీటి విధానం, బ్లూ వాటర్ పాలసీని అంటాం. ప్రవేశపెట్టింది ఫ్రాన్సిస్ డి అల్ముడా, రద్దు చేసింది Alfonso de Albuquerque. Eighth question, భారతదేశంలో బ్రిటిష్ ఫ్రెంచ్ వారికి మధ్య జరిగిన రెండో కర్ణాటక యుద్ధానికి ప్రధాన కారణం ఏంది? రెండో కర్ణాటక యుద్ధానికి ప్రధాన కారణం ఏంటంటే దక్షిణ భారతదేశంలో వారసత్వ పోరు అనేటువంటిది ప్రధాన కారణం అవుతుంది, ముఖ్యంగా హైదరాబాద్లో, కర్ణాటకలో. తొమ్మిదో క్వశ్చన్, శాంతోమ్ యుద్ధం ఏ పోరులో భాగంగా జరిగింది? శాంతోమ్ యుద్ధం ఏ పోరులో భాగంగా జరిగిందంటే ఆప్షన్ 1 మొదటి కర్ణాటక యుద్ధం. ఓకేనా, మొదటి కర్ణాటక యుద్ధంలో భాగంగా ఈ శాంతోమ్ యుద్ధం అనేటువంటిది జరిగింది. 1748లో జరిగింది. దీన్నే ఏమంటారంటే అడయార్ యుద్ధం అని కూడా అంటారు. వాస్కోడిగామా భారత్కు చేరిన సంవత్సరం ఏది? 1 1498లో, 1498 మేలో చేరుకోవడం జరిగింది. కోజికోడ్కు, కల్లికోటకు లేదా కాలికట్కు చేరుకోవడం జరిగింది కేరళలో. భారత్ చేరిన సంవత్సరం అయితే 1498. భారతదేశంలో పోర్చుగీసు వారి పతనానికి కారణమైంది? 4, 5 అన్నీ కూడా అవుతాయి. మత మార్పిడులను ప్రోత్సహించడం, పోర్చుగీసు స్పెయిన్ దేశంలో విలీనం కావడం, ఫ్రెంచ్, డచ్, ఇంగ్లీష్ వర్తక సంఘాల విజృంభణ, ఇవన్నీ కూడా పోర్చుగీసు వారి పతనానికి కారణాలు. ప్లాసీ యుద్ధ కాలంలో బెంగాల్ నవాబు ఎవరు? 4 సిరాజ్ ఉద్దౌలా. ఓకేనా, సిరాజ్ ఉద్దౌలా అసలు పేరు ఏంటంటే మిర్జా మహమ్మద్. ప్లాసీ యుద్ధ కాలం 1757లో జరిగింది, జూన్ 23న. సో ఈ యుద్ధ కాలంలో బెంగాల్ నవాబు ఎవరు ఉన్నట్టే సిరాజ్ ఉద్దౌలా, అతని అసలు పేరు మీర్జా మహమ్మద్. యుద్ధం, వ్యాపారం ఒకే చోట సహజీవనం చేయలేవు అని చెప్పిన బ్రిటిష్ రాయబారి ఎవరు? 2 సర్ థామస్ రో. యుద్ధం, వ్యాపారం ఒకే చోట సహజీవనం చేయలేవని చెప్పిన బ్రిటిష్ రాయబారి ఎవరంటే సర్ థామస్ రో. ప్లాసీ యుద్ధం ఎప్పుడు జరిగింది? 1 1757 జూన్ 23న జరిగింది, బ్యాటిల్ ఆఫ్ ప్లాసీ. మీర్ జాఫర్ అనంతరం బెంగాల్ నవాబు ఎవరు?
మీర్ జాఫర్ అనంతరం బెంగాల్ నవాబు ఎవరనంటే మీర్ కాసిం. ఓకేనా? 1760లో ఆంగ్లేయులచే మీర్ జాఫర్ తొలగింపబడి మీర్ కాసిం నియమింపబడతాడు. 1760 మీర్ జాఫర్ తర్వాత మీర్ కాసిం బెంగాల్ నవాబు అవ్వడం జరుగుతుంది. ప్లాసీ యుద్ధంలో సిరాజుద్దౌలా ఓటమికి కారణమేంది? 4 మీర్ జాఫర్ నమ్మక ద్రోహం చేయడం వల్ల ప్లాసీ యుద్ధంలో రాబర్ట్ క్లైవ్ చేత సిరాజుద్దౌలా ఓటమి పొందడం జరుగుతుంది. మీర్ జాఫర్ నమ్మక ద్రోహం చేయడం. కలకత్తా చీకటి గది సంఘటనకు ప్రధాన కారకుడు ఎవరు? 2 సిరాజుద్దౌలా. కలకత్తా చీకటి గది సంఘటనకు ప్రధాన కారకుడు ఎవరంటే సిరాజుద్దౌలా. అతని అసలు పేరు ఏంటంటే మీర్జా మహమ్మద్, ఇంతకుముందే చెప్పినాం. బక్సార్ యుద్ధం జరిగిన సంవత్సరం 1 1764లో జరిగింది. బక్సార్ ఎక్కడ ఉంది? బీహార్ నందు ఉంది. బీహార్ నందు ఒక ప్రాంతం ఏంది? బక్సార్. బక్సార్ యుద్ధంలో పాల్గొన్న రాజు? 4 పై వారందరూ అవుతారు. బెంగాల్ మాజీ నవాబు మీర్ కాసిము, మొఘల్ చక్రవర్తి షాహలాము, అవధ్ నవాబు గజావుద్దౌలా. వీళ్ళందరూ బాక్సర్ యుద్ధంలో పాల్గొనడం జరిగింది. ఏ యుద్ధానంతరం అలహాబాద్ ఒప్పందం జరిగింది? 2 బక్సార్ యుద్ధం అనంతరం అలహాబాద్ ఒప్పందం జరిగింది. డచ్ వారు భారత్లో మొదటి వర్తక స్థావరాన్ని ఎక్కడ స్థాపించారు? 1 మచిలీపట్నంలో స్థాపించారు. కింది వాటిలో సరికాని దానిని గుర్తించండి. మొదటి కర్ణాటక యుద్ధ సమయంలో డూప్లే ఫ్రెంచ్ గవర్నర్గా ఉన్నాడు. ఇది సరైన అంశం అవుతుంది. రెండవ కర్ణాటక యుద్ధం ఆంగ్లేయులకు అనుకూలించింది. ఇది కూడా కరెక్ట్ స్టేట్మెంటే. మూడో కర్ణాటక యుద్ధము ఫ్రెంచ్ వారికి అనుకూలం. మూడో కర్ణాటక యుద్ధం ఆంగ్లేయులకు అనుకూలం. కర్ణాటక యుద్ధాల్లో దక్షిణ భారతదేశం కీలక పాత్ర పోషించింది. సో 1, 2, 3 ఇవన్నీ కూడా కరెక్ట్ స్టేట్మెంట్లు అవుతాయి. తప్పు ఉన్న స్టేట్మెంట్ ఏంటంటే మూడో కర్ణాటక యుద్ధం ఫ్రెంచ్ వారికి అనుకూలం, మూడో కర్ణాటక యుద్ధం ఆంగ్లేయులకే అనుకూలించడం జరిగింది. సో కాబట్టి 22వ క్వశ్చన్ కరెక్ట్ ఆన్సర్ ఏందవుతుందంటే ఆప్షన్ 3. పోర్చుగీసు రాబర్ట్ క్లైవ్ అని ఎవరిని పిలుస్తారు? రాబర్ట్ క్లైవ్ ఆఫ్ పోర్చుగీస్ అని ఎవరిని పిలుస్తారంటే ఆప్షన్ 2 ఆల్ఫాన్సో డి అల్బుకర్ను పిలుస్తారు. ఎందుకంటే ఇతను భారతదేశంలో పోర్చుగీసు రాజ్య నిర్మాత అని ఎవరిని అంటారంటే ఆల్ఫాన్సో డి అల్బుకర్. ఇతను గొప్పవాడు. ఓకేనా? పోర్చుగీసు రాజ్య నిర్మాత ఇండియాలో ఇతను. ఇతని పాలనా కాలం 1509 నుంచి 1515 వరకు. రెండవ Portuguese governor Alfonso de Albuquerque. ఇతను బ్లూ వాటర్ పాలసీని రద్దు చేయడం జరిగింది. బెంగాల్లో ద్వంద్వ ప్రభుత్వాన్ని ప్రవేశపెట్టిన బ్రిటిష్ అధికారి ఎవరు?
2 రాబర్ట్ క్లైవ్. ఓకేనా? ఆర్కాట్ వీరుడు అని అంటాం. ద్వంద్వ ప్రభుత్వాన్ని ప్రవేశపెట్టింది రాబర్ట్ క్లైవ్. దివానీ అధికారం అంటే ఏమిటి? 1 రెవెన్యూ వసూలు చేయడం. దివానీ అధికారం అంటే రెవెన్యూ వసూలు చేయడం. భారతదేశానికి మొదటగా వచ్చి చివరిగా వెళ్ళిన యూరోపియన్లు ఎవరు? 1 పోర్చుగీసు వారు. 1498 నుంచి అనుకుంటే 1961లో వెళ్ళిపోవడం జరిగింది. వీళ్ళు పోర్చుగీసు వారు మొదటగా వచ్చిండ్రు, చివరిగా వెళ్ళిపోయిండ్రు. 27th question, Chinsurah యుద్ధం ఎవరెవరి మధ్య జరిగింది? చిన్సూరా యుద్ధం ఎవరెవరి మధ్య జరిగిందంటే 4 బ్రిటిష్ డచ్ వారి మధ్య, బ్రిటిష్ హాలాండ్ లేదా నెదర్లాండ్ వారి మధ్య జరిగింది చిన్సూరా యుద్ధం. 1759లో జరిగింది చిన్సూరా లేదా బేదరా యుద్ధం అని అంట. 1759లో జరిగింది ఇది. ప్లాసీ యుద్ధం అనంతరం బెంగాల్ నవాబు ఎవరు? ప్లాసీ యుద్ధం అనంతరం బెంగాల్ నవాబు ఆప్షన్ 3 మీర్ జాఫర్. 29th question, Plassey విజయం నన్ను ఎలాంటి పరిస్థితిలో ఉంచిందో చూడండి. ఒక గొప్ప యువరాజు నా సంతోషం మీద ఆధారపడ్డాడు, ఒక సంపన్న నగరం నా దయాదాక్షిణ్యాల మీద ఆధారపడి ఉంది అని తనను తాను ప్రశంసించుకున్న బ్రిటిష్ గవర్నర్ ఎవరు? 1 రాబర్ట్ క్లైవ్. కింది వాటిలో సరికానిది ఏది? బ్రిటిష్ ఈస్ట్ ఇండియా కంపెనీని 1600లో స్థాపించారు, డిసెంబర్ 31, కరెక్ట్ స్టేట్మెంటు. ఈ కంపెనీ స్థాపించిన సమయంలో మొఘల్ చక్రవర్తి అక్బర్ ఉన్నారు, ఇది కూడా కరెక్టు. ఈ కంపెనీ హెక్టర్ గ్లోబ్ నౌకల ద్వారా భారత్ చేరుకుంది. ఈ కంపెనీ మొదట కేరళ తీరాన్ని చేరింది. సో ఆప్షన్ 4 అనేటువంటిది తప్పవుతుంది. హెక్టార్ అనేటువంటి నౌక 1608లో ఆగస్టు 24న సూరత్ చేరుకుంది. కాబట్టి కేరళ తీరాన్ని చేరింది అన్నటువంటిది తప్పవుతుంది. మైసూర్ పులి అని ఎవరిని పిలుస్తారు? 2 టిప్పు సుల్తాన్ని అని పిలుస్తారు. మైసూర్ టైగర్ టిప్పు సుల్తాన్. 32 క్వశ్చను, యూరోపియన్లు భారతదేశానికి వచ్చిన కాలాన్ని అనుసరించి క్రమంలో పెట్టండి. మొదట పోర్చుగీస్ వారు రావడం జరిగింది, ఆ తర్వాత డచ్ వారు వచ్చిండ్రు, ఆ తర్వాత బ్రిటిష్ వారు, ఆ తర్వాత డేనిష్ వారు, ఆ తర్వాత ఫ్రెంచ్ వారు. సో ఆప్షన్ 2 అనేటువంటిది కరెక్ట్ ఆన్సర్ అవుతుంది. ఓకేనా? బ్రిటిష్ వారిని మధ్యలో పెట్టేసి పోర్చుగీసు, డచ్, ఆ తర్వాత డేనిష్, ఫ్రెంచ్. ఇది యూరోపియన్లు భారతదేశానికి వచ్చిన సరైన క్రమము. గోవా, డామన్ డయ్యూలను భారత్లో విలీనం చేయడం కోసం జరిపిన సైనిక చర్య పేరు ఏంది?
4 operation Vijay. Operation Vijay ఏపీపీఎస్సీ group 1 ప్రిలిమ్స్లో రావడం జరిగింది క్వశ్చన్. 1961లో ఆపరేషన్ విజయ్ ద్వారా గోవా డామన్ డయ్యూలను భారత్లో విలీనం చేయడం జరిగింది. మొదటి కర్ణాటక యుద్ధానికి ప్రధాన కారణం ఏంది? 34 క్వశ్చన్. మొదటి కర్ణాటక యుద్ధానికి ప్రధాన కారణం ఆప్షన్ 1 ఆస్ట్రియా వారసత్వ యుద్ధం. బ్రిటిష్ వారు బంగారు ఫర్మానాను ఏ మొఘల్ చక్రవర్తి నుంచి పొందారు? 2 ఫరూక్ సియర్ 1717లో పొందడం జరిగింది. ఫరూక్ సియర్ పాలనా కాలం ఏంటంటే 1713 నుంచి 1719 వరకు. 10th Mughal emperor ఇతను ఫరూక్ సియరు. దీన్ని మాగ్నా కర్టా అని అంటారు. మాగ్నా కర్టా అంటారు. బ్రిటిష్ వారు పొందినటువంటి మాగ్నా కర్టా అని అంటారు ఇది. ఓకేనా? 1717లో పొందడం జరిగింది ఫర్మానా. భారతదేశంలో నిర్మించిన కోటలను అవి ఉన్న ప్రదేశాలతో జతపరచండి. మద్రాసులో ఉంది సెయింట్ జార్జ్ కోట, పులికాట్లో ఉంది పోర్టు గెల్రియో కోట, కలకత్తాలో ఉంది విలియం కోట, పోర్టు విలియం కోట. ఈ కలకత్తాలో ఉన్నది 1696లో ఔరంగజేబ్ కాలంలో ఏర్పాటు చేయడం జరిగింది. కడలూరులో ఉన్నది ఏంటంటే సెయింట్ డేవిడ్ కోట. కాబట్టి ఆప్షన్ 1 అనేటువంటిది కరెక్ట్ ఆన్సర్ అవుతుంది. మద్రాసులో సెయింట్ జార్జ్ కోట, పులికాట్లో పోర్టు గెల్రియో కోట, కలకత్తాలో విలియం కోట, కడలూరులో సెయింట్ డేవిడ్ కోట. మూడో కర్ణాటక యుద్ధ కాలంలో ఫ్రెంచ్ గవర్నర్ ఎవరు? 3 కౌంట్ డి లాలీ ఉన్నారు. కౌంట్ డి లాలీ. భారత్లో ఫ్రెంచ్ వారి పలుకుబడిని తుదముట్టించిన యుద్ధం ఏది? ఫ్రెంచ్ వారి పలుకుబడిని తుదముట్టించిన యుద్ధం ఏంటంటే ఆప్షన్ 4 వందవాసి యుద్ధం. 1760లో జరిగినటువంటి వందవాసి యుద్ధం. వందవాసి యుద్ధం జరిగిన సంవత్సరం ఏది? ఆప్షన్ 2 1760. చందా సాహెబ్ అన్వరుద్దీన్ మధ్య పోరు ఏ ప్రాంత సింహాసనం కోసం జరిగింది? 1 కర్ణాటక.